Rohan రాముని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అండ్ మొత్తానికి అటు ఇటు చేసి టీ షర్ట్ సంపాదించుకున్నావు Rohan.
Thank you, thank you, thank you,
Congratulations. Vijay Deverakonda గారు ట్వీట్ వేశారు అండ్ మీరు చేసిన ప్రమోషన్స్ వల్లనే అని మాకు అర్థమైంది. And many more to go. You nailed it, you nailed it.
thank you, thank you. ముందుగా అందరికి నమస్కారం. అన్నిటికంటే ముందు రవి గారు, thank you for coming and gracing this show. <laughs> అందరికీ స్టార్టింగ్ నుంచి thank you చెప్పుకుంటూనే వచ్చా. Now it's turn for thanking my audience, influencers and my media friends. Thank you, thank you so much. And main mention Vijay Deverakonda అన్న, నీ స్టైల్లో thank you, thank you very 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 much. ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. ఇక్కడ దాకా సినిమా వచ్చిందంటే it's power of verdict. Thank you. ఎంత ప్రమోషన్ చేసినా, ఎంత పబ్లిసిటీ చేసినా ఎండ్ ఆఫ్ the day ఒక్క రోజులో తెలిపోతుంది. One day, Friday night. ఫైనల్గా మా హార్డ్ వర్క్, మా dedication finally paid off. Thank you once again. I'm very feeling very happy for Rahul అన్న. రాహుల్ అన్న ఇన్నోసెంట్గా కనపడతా కానీ చాలా వైలెంట్. <laughs> Thanks అన్న. నన్ను ఎప్పుడు ముద్దుగా రోహనుడా రోహనుడా అని పిలుస్తూ ఉంటాడు. అప్పుడు స్టార్టింగ్లో అంటే ఎస్కోట్ అరకు నుంచి మేము ఎస్కోటాకి షిఫ్ట్ అయినప్పుడు ఒక మాట అడిగా అన్నని, అన్న అసలు నేను హైలైట్ అవుతాను ఆ సినిమాలో, కనపడతారా నాకు, అసలు ఎక్కువ రోజు కూడా లేవు కదా అంటే, రోహనుడా చూడిటు నీదే ఉంటుంది సినిమా మొత్తం, నువ్వు చూసుకో వచ్చిన తర్వాత అన్నాడు. అది 100 కాదు కదా, 1000కి 1000% కరెక్ట్ అయింది. Thank you అన్న, thank you నన్ను నా మీద నమ్మకం పెట్టుకొని నన్ను ఇంత మంచి సినిమాలో క్యాష్ చేసినందుకు. మా బేటా, ప్రజనే బేటా, ప్రజనే అన్నని మేము బేటా బేటా అని పిలుచుకుంటూ ఉంటాం. అన్న మేము అందరూ అంటున్నారు ప్రమోషన్స్ మేమే మోసం మేమే మోసం అని. మేము మోయడానికి కారణం అన్న కూడా, అన్న సపోర్ట్ వల్లే. ఇప్పుడు ఫౌండేషన్ ఎంత ఇంపార్టెంటో బిల్డింగ్స్కి అన్న అలాంటి రోల్. ఇంకా నాని అన్న, చరణ్ అన్న వీళ్ళందరూ లేకపోతే అసలు నేను ఎప్పుడు కాల్ చేసినా నాని అన్న కాల్ ఎత్తాడు. రోహన్ ఇది అన్న ఇది అంటే, సరే రోహన్ నీకు ఏదంటే అది, అసలు ఎప్పుడు వద్దు అన్నాడు అన్న. చరణ్ అన్న కూడా అంతే. Thank you team for supporting. మేము ఎంత కష్టాల్లో ఉన్నా మీరు always you're with us. Last Sandeep అన్న గురించి చెప్పాలంటే, అప్పుడు నేను డబ్బింగ్కి వెళ్తున్నా, అంటే సందీప్ అన్న అప్పుడు నన్ను పికప్ చేసుకోవడానికి వచ్చాడు, పక్కనే ఉన్నారు కాబట్టి. నేను అన్న ఇది ప్రీమియర్స్ ఎక్కడేస్తారన్నా అని అడిగా. ఐమాక్స్లో రా, 100% ఐమాక్సే అన్నారు. ఏదో అంటున్నాడులే అన్న, ఐమాక్స్ కాదు ఇక్కడ పక్కన ఏదో థియేటర్లోనో చిన్న థియేటర్లోనో అనుకున్నా. మాట ఇచ్చాడు, ప్రసాద్ ఐమాక్స్లో మాకు షో వేశాడు. రాగానే హగ్ చేసుకుని అదే మాట చెప్పాను, నువ్వు నాకు ఐమాక్స్ అని చెప్పావు, నా ఐమాక్స్లోనే వేస్తున్నావు అని. Thank you.
లాస్ట్ ఈ రివ్యూవర్స్కి ఈ ప్రేమ చూస్తుంటే నేను ఎంత thank you చెప్పినా, మీకు ఏం చేసినా చాలా తక్కువే. Thank you, thank you so much. Thiruveer sir, thank you. You are always my mentor. మీరు ఏం చెప్పినా అది చేస్తా. Once again thank you. మా అమ్మ, మా నాన్న, మా అన్న గురించి చెప్పాలి. వాళ్ళు లేకపోతే ఇక్కడ ఇంత కాన్ఫిడెంట్గా ఉంటే నేను మాట్లాడటోనే కాదు. మా అన్న, మా అమ్మ వాళ్ళ సపోర్ట్ వల్ల నేను ఇక్కడ ఉన్నా, లేకపోతే I'm nothing. లాస్ట్గా సినిమా బాగుండాలి, సినిమా చూసేటోళ్ళు బాగుండాలి, సినిమా చేసేటోళ్ళు బాగుండాలి. Thank you, lots of love.
<laughs> పెద్ద మాటకారి.